ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
AP లోని ప్రశాంతతను దెబ్బతీసేందుకు YCP నేతలు ప్రయత్నిస్తున్నారని మంత్రి అనగాని సత్యప్రసాద్ ఆరోపించారు. అధికారం పోయినా జగన్ అనుచరుల తీరు మారడం లేదని మండిపడ్డారు. పల్నాడు జిల్లా పిన్నెల్లికి చెందిన సాల్మాన్ మరణాన్ని రాజకీయం చేయడమే అందుకు నిదర్శనమన్నారు. కూటమి ప్రభుత్వంలో హత్య రాజకీయాలకు తావు లేదని, చట్టాన్ని అతిక్రమిస్తే కఠిన చర్యలు తప్పవని మంత్రి అనగాని హెచ్చరించారు.
సంక్రాంతిలో అందరూ కూడా గాలిపటాలు ఎగరేస్తూ ఉంటారు. ఈ యొక్క సైకో నాయకులు వెనకబడిన వర్గాలు తలకాయలు ఎగిరేసే విధంగా ఈ యొక్క కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. రెండు వర్గాల మధ్యలో ఉన్నటువంటి గొడవని అందరి మీద రుద్ది దాని శవ రాజకీయాలు. గతంలో చరిత్ర నుంచి కూడా మనం చూస్తుంటాం, పంతొమ్మిది ఇరవై నాలుగులో వారి హయాంలో కూడా ఎంతమంది బడుగు బలహీన వర్గాలని వాళ్ళు హతమార్చారు. చంద్రయ్య అవ్వచ్చు, అమర్నాథ్ గౌడ్ అవ్వచ్చు, అట్లా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది బడుగు బలహీన వర్గాలు అలాగే దళితులు కూడా ఉన్నారు. ఏ నాయకుడికి ఏది నచ్చుతుందో అది వారి కార్యకర్తలు చేస్తారు. అందుకనే బలులు, రక్తాభిషేకాలు, రపరపాలని పెట్టి భయభ్రాంతులు చేసే విధంగా సాల్మన్ అని అతను వస్తే ఎందుకు నన్ను తరిమేసావు ఆ రోజున అని అడిగినట్టు, అంటే క్లియర్ కట్గా మనకు సమాచారాన్ని కూడా మేము తీసుకున్నాం. ఇది ఎక్కడ కూడా పార్టీలకు సంబంధించినటువంటి విషయం కాదు, అక్కడ ఉన్నటువంటి వర్గ పోరాటం. మళ్ళా తరిమేస్తా ఏం చేస్తావు అని కర్రతో కొట్టకపోతే కర్రతో తోపులాట్లో కింద పడ్డాడు. అదేం హత్యగా జరిగినటువంటిది ఏమనిపి అయినప్పటికీ కూడా వాళ్ళందరినీ కూడా వెంటనే అరెస్ట్ చేశాం.